హలో అందరికీ, welcome to my channel Mythri Thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. సాటర్డే, సండే, ఫ్రైడే కొంచెం బయటికి వెళ్ళడం, ఇంట్లో పనులతో బిజీ బిజీగా ఉండి ఇంకా నేను సాటర్డే అండ్ సండే వ్లాగ్ అయితే పోస్ట్ చేయలేదు. అందులో ఉన్న మన వ్యూస్ అన్నీ తగ్గిపోతున్నాయి కాబట్టి నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఏం రావట్లేదు పోస్ట్ చేయాలని. కానీ ఎప్పుడో పెట్టిన వీడియోస్కి ఇప్పుడు కొంతమంది కామెంట్లో క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు కదా, అలాంటివన్నీ చూసినప్పుడు అరే ఎందుకు వదులుకోవాలి, ప్రతి ఒక్కరికి ఒక సెకండ్ ఛాన్స్ అనేది ఉంటుంది కదా. సో మేబీ ఒక్క వీడియో పెరిగినా కూడా మళ్ళీ వ్యూస్ వచ్చేస్తాయి కదా, వాచ్ టైం తిరిగి వస్తుంది కదా అనే హోప్తో మళ్ళీ అయితే అప్పుడప్పుడు పెడుతున్నాను. బోర్ కొడితే స్కిప్ చేసేసేయండి. ఇంక ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. ఇంకా థర్స్డే వరకు నా పియర్స్ షెడ్యూల్ అయిపోయింది. కానీ ఫ్రైడే రోజు నేను అన్నీ తోముకొని తుడుచుకోకుండానే దీపారాధన చేసుకున్నాను. ఇంకా సాటర్డే రోజు ఏకాదశి ఉండే కదా, ఇంకా ఆ రోజు దేవుని షెల్ఫ్ అంతా తుడుచుకొని, పటాలన్నీ తుడుచుకొని, దేవుని సామాన్లు తోముకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి వ్లాగ్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి.
ఇంకా సాటర్డే మెనూలోకి అయితే ఆ రోజు మాకు బయట ఒక పెళ్ళి ఉండే నైబర్స్ వాళ్ళది. సో అందుకని మా వారికి ఒక్కరికే లంచ్. అండ్ చిట్టి తల్లి కూడా ఆ స్కూల్కి డుమ్మా కొట్టింది. సో స్టవ్ మీద అయితే పాలు పెట్టేశాను. అండ్ ఆయన కోసం అయితే పెసరపప్పు టమాటా అండ్ రైస్ ఉప్మా అయితే చేద్దామని చెప్పి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అండ్ ముందు రోజు కూడా ఫ్రైడే రోజు చిన్న ఫంక్షన్ ఉండడం వల్ల బయటకు వెళ్ళాము, అటు నాన్న వాళ్ళ సైడ్ది. సో ఆ రోజు ఎందుకో టైర్డ్గా అనిపించి నైట్ బ్రేక్ఫాస్ట్ డిన్నర్ కూడా బయట నేను తెప్పించుకున్నాము. ఇంక కూరగాయలు కట్ చేసుకోలేదు. ఇంకా సాటర్డే ఈయనకు ఒక్కనికే కదా ఏం చేయాలని ఆలోచించుకుంటూ పెసరపప్పు టమాటా చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అవన్నీ కడిగి పెట్టేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఇల్లు అయితే ఊడ్చి తూడ్చేసాను. ఇంకా అదైతే నేనేం షూట్ చేయలేదు వీడియో అనమాట. సో ఇంకా సింపుల్గా ఉప్మా అయితే చూపిస్తున్నాను. అండ్ సాటర్డే ఏకాదశి ఉంది కదా, కార్తీక శుద్ధ ఏకాదశి. సో మరి కార్తీక శుద్ధ ఏకాదశికి ఏంటిది ప్రాముఖ్యత అనేది నేను ఈ వ్లాగ్లో కొంచెం నాకు తెలిసింది చూ చెప్తాను. కార్తీక మాసం మొత్తం మంచిదే, శుభకార్యాలకైనా, పెళ్ళిళ్ళకైనా, వ్రతాలకైనా, పూజలకైనా. కాకపోతే కార్తీక ఏకా ఏకా శుక్ల ఏకాదశి నాడు ప్రత్యేకత ఏంటంటే శుభకార్యాలు ఖచ్చితంగా ఈ రోజు నుంచి మళ్ళీ ప్రారంభమవుతాయి. అలాగే దీనిని ఉత్తనాద ఏకాదశి అని కూడా అంటారనమాట. అయితే ఈ పవిత్రమైన రోజున ఏమవుతుందంటే శ్రీ మహావిష్ణువు ఎలా అయితే ఆషాఢమాసం మనం తొలి ఏకాదశి పండుగ ఎప్పుడైతే చేసుకుంటామో ఆ రోజు శ్రీ మహావిష్ణువు యోగ గాఢ నిద్రలోకి జారుకుంటారనమాట. తర్వాత అప్పటి నుంచి మొదలుకొని నాలుగు నెలల కాలం తర్వాత వ్యవధి తర్వాత మళ్ళీ యోగ నిద్ర నుంచి శ్రీ మహావిష్ణువు మేలుకుంటారనమాట ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు. అంటే ఇది దీంతో చతుర్మాసం ముగిసి నేటి నుంచి పెళ్ళిళ్ళతో సహా అన్ని రకాల శుభకార్యాలు తిరిగి ప్రారంభమవుతాయి. భక్తులు ఉపవాస దీక్షతో విష్ణుమూర్తిని పూజిస్తూ సాయంత్రం తులసి వివాహం నిర్వహిస్తారనమాట ఈరోజు. ఈ ఏకాదశి సర్వ పాపాలను తొలగిస్తుందని భక్తుల నమ్మకం, మన నమ్మకం అన్నమాట. సో కార్తీక శుద్ధ ఏకాదశి, శుక్ల ఏకాదశి రోజు యొక్క ప్రత్యేకత ఇదన్నమాట. సో నేను అప్పుడు జూలైలో కూడా ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి పండగ రోజు అసలు ప్రత్యేకత ఏంటిది, అసలు ఆ రోజు ఏం జరుగుతుందని చెప్పేసి ఆ రోజు వ్లాగ్లో కూడా నేను చెప్ప చెప్పడం జరిగింది. అండ్ ఈ రోజు నాలుగు నెలల కాలం వ్యవధి తర్వాత మళ్ళీ శ్రీ మహావిష్ణువు నిద్రల నుంచి మేలుకోవడం జరిగి ఇక్కడ నుంచి శుభకార్యాలన్నీ మొదలవుతాయి అని చెప్పేసి కార్తీక శుక్ల ఏకాదశి యొక్క ప్రాముఖ్యత అన్నమాట. సో అలాగే ఈ కార్తీక మాసంలో అందరూ ఉసిరి దీపాలు, అలాగే తులసి చెట్టు దగ్గర దీపారాధన, ఇంట్లో దీపారాధన, అలాగే నారికేల దీపాలు, తర్వాత పిండి ప్రమిదలు, పిండి దీపాలు, ఇలా రకరకాల దీపుల దీపాలతో శివకేశవులని మనము ఈ ఈ మంత్ మొత్తం కార్తీక మాసం మంత్ మొత్తం కూడా ఆరాధిస్తాము, పూజిస్తాము. సో సాయంత్రం కూడా తులసి పూజ చేసుకొని తులసి కోట దగ్గర దీపాలు వెలిగించుకుంటారనమాట. అండ్ పిండి ప్రమిదలో దీపారాధన చేసుకొని గోవింద నామాలతో ఎలా అయితే మనం శ్రీ వెంకటేశ్వర స్వామి ఎడిషన్ వ్రతం రోజు పిండి ప్రమిదలు దీపారాధన చేసుకుంటామో అలా రెండు పిండి ప్రమిదలైనా పెట్టేసుకొని దీపారాధన చేసుకుంటారనమాట. సో ఇక్కడ నా మార్నింగ్ రొటీన్లో ఇల్లు క్లీనింగ్ అయిపోయింది. అండ్ లంచ్ బాక్స్ కూడా మా వారికి ప్రిపేర్ చేశాను. పెసరపప్పు టమాటా చేశాను. సో అందులో కొంచెం నిమ్మకాయ పిండుకున్నట్లయితే బాగుంటుంది, పుల్ల పుల్లగా ట్రై చేయండి. అండ్ బాక్స్కి అయితే అండ్ బాక్స్ అయితే కట్టేస్తున్నాను. ఒక దాంట్లో లంచ్లో రైస్ పెట్టేసి అండ్ పప్పు వేసి పెరిగేస్తే వేస్తాను. అండ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఉప్మా చేశాను. బోరింగ్ ఉప్మా. ఆ రోజు చిట్టుతల్లి ఇంట్లోనే ఉంది. వేరే చేద్దామంటే ఆయిల్ ప్యాకెట్లో లిటరల్లీ అక్టోబర్ మంత్లో మూడు ప్యాకెట్లు నాలుగు ప్యాకెట్లు ఒడిచినాయండి. ఎందుకంటే గ్యారప్పాలు చేసుకోం, మురుకులు చేసుకున్నాం, లడ్డూలు అండ్ బూంది కొట్టుడు, బూందీ లడ్డుకి అండ్ పూరి వడలు అండ్ ఇంకేదో అంటే స్వీట్ కార్న్ గారెలు, ఇలా రకరకాల ఆయిల్ పదార్థాలు ఎక్కువ చేయడం వల్ల మూడు నాలుగు ప్యాకెట్లు ఒడిచినాయి. ప్యాకెట్ ఇప్పుతున్నా, కడాయిలో పోస్తున్నా, చేస్తున్నా అయిపోతుంది, ఇప్పుతున్నా, కడాయిలో పోస్తున్నా, పోస్ట్ చేస్తున్నా అయిపోతుంది. అసలు లిటరల్లీ చాలా ఒడిచింది ఆ రోజైతే. ఒడుస్తున్నాయి మూడు నాలుగు ప్యాకెట్లు వచ్చాయి లాస్ట్ మంత్. అందుకనే ఇంకా తనకేమో ఇంట్లో ఉంటే చక్కగా పూరి గారెలు ఏం చేయాలి అని ఇష్టం ఉంటుంది తనకి. ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అయితే తనకి ఇడ్లీ, ఆ తర్వాత పూరి తింటుంది కొంచెము. పూరి చేద్దామంటే మళ్ళీ ఆయిల్ ఫుడ్డే, మళ్ళీ ఆయిల్ ప్యాట్ ఇంకా ఇంకోటి ఇప్పాలి అని చెప్పేసి. అండ్ బుధవారం ఎలాగో మళ్ళీ కార్తీక పౌర్ణమి వస్తుంది కదా, కార్తీక పౌర్ణమి రోజు మేము ఖచ్చితంగా పూరి సేమియా అన్న చేద్దాం అనుకుంటున్నా. కానీ ఈసారి భక్షాలు చేద్దాం అనుకుంటున్నా. ఇంకా టైంను బట్టి ఇక ఫాలో అయిపోవడమే.
సో నా పనులు అయితే అయిపోయాయి. అండ్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, అవి కూడా తీసేస్తున్నాను, ఇంకా ఆరేయాలన్నమాట. సో ఫైనల్లీ ఏంటంటే ఇంటి ముందు నైబర్స్ వాళ్ళ పెళ్ళి అనమాట. సో అందుకని ఇంకా తొందర తొందరగా రెడీ అవ్వాలనుకుంటున్నాను. ఇంకా ఇంకేంటంటే నాకు సోమవారాలు నెక్స్ట్ వీక్ నుంచి, అంటే ఈ రోజు కాకుండా నెక్స్ట్ వీక్ నుంచి నేను ఇంకా ఫాస్టింగ్ స్టార్ట్ చేస్తాను. యాక్చువల్లీ ఈ వీక్ నుంచి స్టార్టింగ్ చేయాలి, కానీ నాకు పీరియడ్స్ అయిపోయిన తర్వాత టెన్ టెన్ డేస్ వరకు కొంచెం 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 అప్పుడప్పుడు బ్లీడింగ్ కనిపిస్తుందండి. సో అందుకని నేను ఫాస్టింగ్లు అలాంటివి చెయ్యను. దీపారాధనకి నడుస్తుంది, ఏం కాదు, ఎందుకంటే ఐదు రోజులు అయినాక దీపం పెట్టుకున్న తప్పేమీ ఉండదు అని అంటారు. సో అది నడుస్తుంది, కానీ అది కూడా మళ్ళీ నేను తలస్నానం చేసే పెడతాను, మళ్ళీ అక్కడ కూడా అనుమానాలే నాకు. సో అందుకని ఫాస్టింగ్ చేయట్లేదు. నెక్స్ట్ మండే నుంచి కంటిన్యూగా లెవెన్ వీక్స్ ఫాస్టింగ్ చేస్తున్నాను. సో ఎందుకంటే నేను సన్ నేను యాక్చువల్లీ కార్తీక మాసంలో ఐదు సోమవారాలు ఉంటాను మొక్కుకున్నాను, కానీ ఐదు మొక్కానా పదకొండు మొక్కానా అనేది గుర్తుకొస్తలేదు. లాస్ట్ త్రీ ఇయర్స్ అయితే ఐదు సోమవారాలే ఉన్నాను. బట్ ఎప్పుడో ఇంకా మొక్కులు అలా ఉంటూ ఉంటే నావి నేను చేసేదల్లా ఒక్క పొద్దులు ఒక్కటే, ఇంక పెద్దగా పెట్టుకోను. ఇంకా పెద్ద పెద్ద మొక్కులు అయితే నేను మొక్కను, ఒక్క పొద్దులు అయితే ఎన్ని ఉండమన్నా నా శక్తి మేరకు ఉండేటట్టుగా చూసుకుంటాను అనమాట. అండ్ ఫైనల్లీ కొద్దిగా టీ తాగి బిస్కెట్స్ వేసుకొని కొంచెం రిలాక్స్ అయ్యి, సాటర్డే ఫాస్టింగ్ అయితే అయిపోయింది కాబట్టి ఇంకొంచెం చాయ్ తాగేసాను. అండ్ మా వాళ్ళు ఇంకా లేవలేదు. మా వాళ్ళు అంటే మమ్మీ కూడా నా దగ్గర ఉంది, కొంచెం రెస్ట్ తీసుకోమని చెప్పాను. ఎందుకంటే మార్నింగ్ లేచి చేసే పనులు ఏమి ఉండదు. అమ్మ నా నా కూతురు ఇద్దరు లేచే టైంకి నాకు ఇంట్లో పనులన్నీ అయిపోతాయి, ఇంకా వాళ్ళు లేస్తేనే హడావిడి ఉంటుందని చెప్పేసి వాళ్ళని కొంచెంసేపు పండుకోమని చెప్పేసి వాళ్ళు మంచిగా రిలాక్స్ అవుతున్నారు. ఇంకా నేనైతే తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇలా పెళ్ళికి వెళ్ళేటప్పుడు మేకప్ కొంచెం టచ్అప్ వేసుకుంటానని చెప్పేసి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్లో ఓన్లీ కాజల్ పెట్టుకొని టిక్లీ పెట్టుకొని దేవుని సామాన్లు అన్నీ తోమేశాను. పీరియడ్స్ అయిపోయినాక దేవుని షెల్ఫ్ అంతా ఇలా క్లీన్ చేసుకుంటాను నెలకొకసారి. స్వస్తికు ఓం నామాలు ఇవన్నీ కూడా అన్నీ తూడ్పేసి మళ్ళీ గంధం కుంకుమ పెట్టి దేవుని పటాలు అన్నీ తూడ్చి కొబ్బరికాయ లాస్ట్ మండే అసలు అప్పటికి నాకు డేట్ లేదు, ఉంటానేమో ఆ రోజు ఒక్క పొద్దు స్టార్ట్ చేస్తానేమో అని చెప్పేసి కొబ్బరికాయ తెచ్చుకున్నాను. మంచిగా ఉంటుందా లోపల కుళ్ళిపోతుందా అని భయపడ్డాను, కానీ మంచిగానే ఉంది. ఇంకెలాగో మొత్తం దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేశాను. అండ్ ఆ రోజు ఏకాదశి పండుగ ఉందని చెప్పి కొబ్బరికాయ కొట్టేశాను. అండ్ మండేకి వెనస్డేకి దీపాలు అన్నీ రెడీ ముందుగానే చేసి పెట్టుకున్నాను, టైం సేవ్ అవ్వాలని. అట్లీస్ట్ కార్తీక మాసంలో అందరూ పొద్దున్నే దీపారాధన చేసుకుంటూ ఉన్నారు మా చుట్టుపక్కల. అందరూ ఆంటీస్ అండి, వాళ్ళకి ఏం రెస్పాన్సిబిలిటీస్ ఉండవు, మార్నింగ్ రెస్పాన్సిబిలిటీస్. అంకుల్స్ అందరు రిలాక్స్గా ఉంటారు కాబట్టి ఇంకా నా వయసు వాళ్ళకి పొద్దున్నే లేవాలి అంటే నేను బాక్సులు కట్టుకోవాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, బయట క్లీన్ చేసుకోవాలి, ఇవంతా చేయాలన్నా ఎంత తొందరగా లేచినా కూడా నేను అంత ఫాస్ట్గా చేయలేకపోతున్నాను. బట్ కార్తీక పౌర్ణమి రోజు అయితే త్రీ త్రీ థర్టీకి అట్లా లేచి దీపారాధన చేసుకుంటాను. అట్లీస్ట్ ఒక్క సోమవారం అయినా ఎర్లీ మార్నింగ్ లేచి దీపారాధన చేయాలని మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఇంకా ఫైనల్లీ మండే రోజు అయితే పెట్టాను. ఆ షార్ట్ రేపు వస్తుంది. సో ఇంకా దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసేసాను కదా, దీపారాధన చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని తులసి కోట కూడా దీపారాధన చేసుకున్నాను. యాక్చువల్ యాక్చువల్ తులసి కోటను కూడా పసుపుతో మంచిగా పూజిద్దాం అనుకున్నాను. నేను పూజ చేయకపోయినా నయమైంది, ఎందుకంటే ఆదివారం మళ్ళీ సాయంత్రం ఫుల్ వర్షం పడింది. ఆ వర్షానికి మాకు వాటర్ పడి పసుపు అంతా పోతుంది, పచ్చగా ఉండకపోతే పూజించినట్టుగా అనిపించదు. అందుకని నార్మల్గా దీపారాధన చేసుకొని అగరబత్తులు పెట్టుకొని పూలు పెట్టుకొని కుంకుమ పసుపులు పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసాను. అండ్ ఫైనల్లీ ట్యూస్డే రోజు అంటే రేపు తులసి కోట పూజించుకొని ఉసిరి కొమ్మను కూడా తెచ్చి తులసి తోటలో పెట్టేస్తాను. ఉసిరి చెట్టు తులసి అలాగే తులసి కొమ్మ పక్క పక్కన పెట్టి కార్తీక పౌర్ణమి రోజు పక్కన మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాను అనమాట. అదంతా కూడా బుధవారం బ్లాగ్లో షూట్ చేసి గురువారం అప్లోడ్ చేస్తాను. అండ్ ఫైనల్లీ ఇంక పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసుకొని ఇంకా తొందరగా రెడీ అయిపోయాను. రెడీ అయిన అంతా కూడా నేను షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే నా ఫోన్ నా చిట్టుతల్లి తీసుకొని అందులో వీడియోస్ షార్ట్స్ అవి చూసుకుంటుంది, ఇంకా అందుకని నేను తనని డిస్టర్బ్ చేయలేదు. సో ఇంకా ఇంకా మేమైతే పెళ్ళికి వెళ్ళాము. పెళ్ళికి వెళ్ళి పెళ్ళి భోజనం మంచిగా మంచిగా తిన్నాము. నాకు ఎందుకో పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు ఆ ఫుడ్ని ఎంజాయ్ చేయాలనిపిస్తూ ఉంటుంది. నాలాగా మీలో ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా అక్కడ వాళ్ళు బ్రాహ్మణ్స్ మ్యారేజ్ అనమాట, అంతా ప్యూర్ వెజ్. అండ్ ఆ రోజు సాటర్డే కదా, నాన్ వెజ్ ఎలాగో తినం మేము. అండ్ సాటర్డే నైట్ షార్ట్లో ఏమేమి తిన్నాం పెళ్ళి భోజనాలు పెట్టాను, సో మళ్ళీ చూపిస్తున్నాను. భక్షం అండి మెయిన్ కోర్సులో, ఆ తర్వాత పూరి, మిర్చి బజ్జీ, మిర్చి కసాలా, ఆ తర్వాత వంకాయ మసాలా, పన్నీర్ మసాలా, సలాడ్ ఇవన్నీ పెట్టారు. అండ్ మెయిన్ కోర్స్లో వచ్చేసి వెజ్ బిర్యానీ అండ్ మళ్ళీ పన్నీర్ కుర్మా వేసుకున్నాను. అండ్ భక్షాలు బాగున్నాయని చెప్పేసి ఇంకో భక్షం కూడా కుమ్మేశాను. సో భక్షాలు బాగుంటాయి కదా, వేడివేడిగా ఉన్నాయి నేతితోనే, చాలా మంచిగా అనిపించింది. అండ్ ఫైనల్లీ ఎంతో తింటాం తింటాం అనుకుంటాం కానీ ఒక్క మిర్చి బజ్జో ఏదైనా స్వీటో తినేసరికి కడుపు ఫుల్ అయిపోతుంది. సో అండ్ ఫైనల్లీ మళ్ళీ కొంచెము ఇదే రైస్లో కర్డ్ కూడా వేసేసుకొని ఇంకా తినేసామన్నమాట. ఇంకా అక్కడ గిఫ్ట్ ఇచ్చేసి వాళ్ళని పలకరించి లంచ్ చేసుకొని ఫైనల్లీ డిజర్ట్ లేకపోతే ఎలా చెప్పండి, చక్కగా ఐస్ క్రీమ్ అండ్ గులాబ్ జామ్ కూడా ఉండే అవన్నీ తినేసి ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన కొన్ని వీడియోస్కి వాయిస్ ఓవర్ అవి ఇవి ఉంటామని చేసేసుకున్నాను. ఆ తర్వాత బట్టలు ఉంటే అవన్నీ మమ్మీ మడత పెట్టింది, షెల్ఫ్లో సర్దేశాను. నెక్స్ట్ సాయంత్రం కాఫీ తాగేసి నేనైతే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని వచ్చాను. సో కూరగాయలు కొన్నే తెచ్చాను అనిపించింది ఈసారి ఎందుకో, కానీ అన్నీ తెచ్చాను, అయినా కూడా ఏదో ఒకటి మిస్ అయినట్టుగా అనిపించింది. ఇంకా జనరల్గా ఏం అవసరం ఉంటే అవన్నీ తెచ్చానండి. టమాటాలు, ఆలు, ఇంకా సండేకి అవసరం అయ్యే పుదీనా, కొత్తిమీర, పాలకూర, కరివేపాకు, క్యారెట్, నిమ్మకాయలు, సొరకాయ, బెండకాయ, దొండకాయ, కొంచెం క్యాప్సికమ్, ఈ బీరకాయ ఉండే అనమాట ఇంట్లో, అందుకని అవి తేలేదు. సో అవి తేనందుకునేమో ఏమో తేనా ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూరగాయలు తెచ్చడం ఒక ఎత్తు అయితే, ఇవన్నీ మళ్ళీ ఫ్రిడ్జ్లో సర్దడం ఒక ఎత్తు. సో ఏదో సర్ది అన్నీ సెట్ చేసుకునే వరకు ఒక మనసు మనసులా ఉండదు. అందుకనే అవన్నీ సెట్ చేయాలి ఎలా అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. సో కూరగాయల నుంచి తెచ్చి ఆడబెట్టేయగానే నాకు ఏమనిపిస్తుంది అంటే బాగా అలసిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలా కొంచెంసేపు రిలాక్స్ అయిపోయి ఈ ముందు షార్ట్ తీసుకుంటాను కూరగాయలు తేయగానే. సాటర్డే ఆ షార్ట్ కంపల్సరీగా అప్లోడ్ చేస్తాను మ్యాక్సిమము. సో అలా రిలాక్స్ అయ్యి కూరగాయలను సదిరేసాను. ఈ లోపల మమ్మీ చపాతీ పిండి తడిపేసి చపాతీలు చేసింది. మమ్మీ ఉంటే అన్ని పనులు నాకు చాలా హెల్ప్ చేస్తుందండి. సో కాబట్టి నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా సాటర్డే యాక్చువల్లీ ఇంకా అంతే, ఇంకా ఎక్కువ షూట్ ఏం చేయలేదు. చిన్న చిన్న ఎక్కువ వ్లాగ్ పెట్టినా కూడా నాకేం వ్యూస్ రావట్లేవు. అందుకనే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేక నేను సాటర్డే వ్లాగ్ సండే అప్లోడ్ చేయలేదు, సండే వ్లాగ్ మండే అప్లోడ్ చేయట్లేదు. అండ్ ఫ్రైడే కూడా ఏం వ్లాగ్ షూట్ చేయలేదు, జస్ట్ పూజ అదే షూట్ చేసి పెట్టుకున్నాను. సో అంతేనమాట. ఇంకా ఫైనల్లీ డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. అండ్ గిన్నెలన్నీ తోమేసాను అనమాట. సో తోమేసి అలా పెడితే పొద్దున వరకు వాటర్ పోతే పొద్దున్న లేచినాక సర్దేస్తాను. So that's the vlog of Saturday. కార్తీక శుద్ధ ఏకాదశి యొక్క ప్రత్యేకత. అలాగే మార్కెట్కి వెళ్ళినాను, పెళ్ళికి వెళ్ళాను, ఇంట్లో చేసిన రెసిపీ అండ్ అంతే రొటీన్. సో వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అండ్ బిగ్ బాస్ చూసేసి పనుకుంటాం అనమాట. బిగ్ బాస్లో మీకు నచ్చిన కంటెస్టెంట్స్ ఎవరో కామెంట్ చేయండి. నాకైతే బర్నీ అండ్ ఇమానుయల్ అంటే చాలా ఇష్టం, వాళ్ళది బాగా అనిపిస్తుంది. మీకు ఎవరు ఇష్టమో చెప్పండి. సో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలిసి మరొక మంచి video short and devotional content ఉన్న ఫుడ్ వ్లాగ్స్తో. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.